కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బీసీఎస్ఎస్టీ మైనార్టీల ఐక్యత, బీసీఎస్ఎస్టీ మైనార్టీల ఐక్యత
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగి.
బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
ఈరోజు భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ యొక్క జయంతిని రగుడు గ్రామంలో సామాజిక సమరసత వేదికతో పాటు ప్రెస్ క్లబ్, తర్వాత మన సంఘాలు అన్నీ కూడా కలిసి ఇక్కడ నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి, తన జీవితాంతం పుట్టినప్పటి నుంచి చివరి క్షణం వరకు కూడా అస్పృశ్యతపై అలుపెరగని పోరాటం చేసినటువంటి ఒక గొప్ప సామాజిక సంఘ సంస్కర్త డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. అట్లాంటి వ్యక్తి ఒక మహామేధావి మన భారతదేశంలో జన్మించడం మన అందరికీ కూడా గర్వకారణమైనటువంటి విషయం. ఈరోజు నాటి నుంచి నేటి వరకు కూడా కొంతవరకు కుల వివక్ష అనేటువంటిది తన కళ్ళార చూసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్. కుల వివక్షను కుల వివక్షతను అస్పృశ్యతను కూకటి వేళ్లతోటి పెకిలించినప్పుడే మన భారతదేశం అభివృద్ధి చెందినటువంటి భారతదేశం అభివృద్ధి చెందుతుంది. కులం పునాదుల మీద ఒక జాతిని నిర్మించలేము, ఒక దేశాన్ని నిర్మించలేమని చాటి చెప్పినటువంటి ఒక గొప్ప మహనీయుడు మన అంబేద్కర్. అట్లాంటి అంబేద్కర్ కి ఈ రోజు మనం అందరం కూడా అన్ని సంఘాల తరపున ఈ రోజు నివాళులర్పించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా తాను చదువుకున్నప్పటి నుంచి అనేకమైనటువంటి వివక్షతను ఎదుర్కొని తన జీవితాంతం బాధపడుతూ ఉండలేక ఆ సమాజానికి వ్యతిరేకంగా ఒక పోరాటాన్ని తయారు చేసి నేటి వరకు కూడా అందరికీ స్ఫూర్తిదాయకుడైనటువంటి ఒక గొప్ప మహనీయుడు మన అంబేద్కర్ జీ. అంబేద్కర్ అందరి వాడు, అందరికీ ఆదర్శప్రాయుడు. కనుక నేడు మన అందరము కూడా అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని, మన దేశానికి తలరాత అయినటువంటి భారత రాజ్యాంగాన్ని, ఆ భారత రాజ్యాంగం ప్రకారమే ఈ రోజు అన్ని వ్యవస్థలు నడుస్తున్నాయంటే ఆ గొప్ప మహనీయుడి యొక్క విజన్ ఎంతటిదో మన ఈ రోజు మనం తెలుసుకోవడం చాలా గర్వకారణం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి అందరి పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అంబేద్కర్ ఆలోచన విధానం.